ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు మార్చి 22వ తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. నేను చిన్న వెహికల్స్ కాంచి పెద్ద వెహికల్ వరకు ఏమైనా క్వాలిటీ వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత బండి అంటూ ఏమీ లేవు. ప్రతి ఒక్కరికి నేను వచ్చిన వాళ్ళకు కూడా రాని వాళ్ళకు కూడా క్వాలిటీ వెహికల్సే ఇచ్చి పంపిస్తా ఉన్నాను. ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు నేను కంటైనర్ ద్వారా చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త చూసేవాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇప్పిస్తున్నాను, ఏ బడ్జెట్ లో ఇప్పిస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ అదర్ స్టేట్ వాళ్ళకి వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. ఇక్కడ ఫుల్ పేమెంట్ చేసిన తర్వాతనే మాకు డెలివరీ అయితే ఇస్తారు. ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మీ ఆధార్ కార్డు మీద ఎన్ఓసి అప్లై చేసి ఈ వెహికల్ వచ్చేసి మీకు కంటైనర్ అంటే కంటైనర్, బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తాను. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను, ఈ వెహికల్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి, ఇక్కడ ఫుల్ పేమెంట్ చేసి ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ట్రాన్స్ఫర్ అయిన తర్వాత మీ పేరు మీద ఆధార్ కార్డు, మీ పేరు మీద ఎన్ఓసి, మీ పేరు మీద ఆర్సీ వచ్చిన తర్వాత ఫైనాన్స్ అనేది వస్తుంది. అదర్ స్టేట్ వాళ్ళకు ఫైనాన్స్ అనేది రాదు. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. కలర్ వచ్చేసి గ్రే కలర్, రీడింగ్ 83,000, type 3 vehicle, Maruti Swift Dzire VDI 2018, single owner. Vehicle గురించి ఇన్సూరెన్స్ కూడా ఉంది. కలర్ వచ్చేసి మ్యాగ్మా గ్రే. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అనేది లేదు. ఫ్రంట్ గ్లాస్ కానించి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పాటు గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటు డోర్లు ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్. నాలుగు టైర్లు వచ్చేసి సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఫ్రంట్ బానట్ కానించి డోర్లు, డిక్కీ మొత్తం కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్, ఎక్కడ రస్టింగ్ అని లేదు. నేను క్వాలిటీ మొత్తం బండి మొత్తం చెక్ చేసి పవర్ విండో, ఏసీ, షాక్ అబ్జర్లు, సస్పెన్షన్, ఇంజన్, బ్యాక్ కంప్రెసర్ మొత్తం చెక్ చేసి నేను యూట్యూబ్ లో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ఈ బండి బాగుంది నాకు, అందుకే మొత్తం చెక్ చేసి మన యూట్యూబ్ లో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి నాలుగు power window, power steering, central lock system, AC, 2 air bag, steering control, company music player, ఇవన్నీ వచ్చేసి వర్క్, సెంట్రల్ లాక్ సిస్టమ్ ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి 83,000, కలర్ వచ్చేసి మ్యాగ్మా గ్రే, టైర్లు వచ్చేసి నాలుగు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఒకసారి మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా అయితే చూడండి. ఈ వీడియోలో వచ్చేసి నేను ఇంజన్, అవుట్లుక్, ఎంట్రీలు మొత్తం నీట్ గా నిదానం, డోర్లు, డిక్కీ మొత్తం నీట్ గా నిదానం చెప్తాను. దాని తర్వాత ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేసినా అంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా నేను చెప్పిస్తాను. ఈ వెహికల్ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి maruti Swift Dzire VDI 2018 July, single owner, vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి 5,30,000 అయితే చెప్తున్నారు. 5,30,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీంట్లో కొద్ది మటుకైతే బాగా ఉంటుంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేసినా అంటే ఈ వెహికల్ గురించి ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను, క్లారిటీగా చెప్తాను. ఒకసారి మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. మొత్తం ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది, ఎక్కడ ఆయిల్ చెమ్మ అనేది లేదు. బ్యాక్ కంప్రెసర్ కూడా నేను చెక్ చేశాను. షాక్ అబ్జర్లు, suspension, brake drums, brake pads మొత్తం చెక్ చేసి మన యూట్యూబ్ లో అయితే పెట్టడం అనేది జరుగుతుంది. ఒకసారి నేను వెహికల్ చూపిస్తాను చూడండి. ఇంజన్ చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి నేను ఇంజన్ చూపిస్తాను చూడండి. ఎక్కడ ఆయిల్ చెమ్మ లేదు, మొత్తం సీల్డ్ ఉంది ఇంజన్.
ఒకసారి ఇంజన్ చూపిస్తాను చూడండి మీరు. ఆపరాన్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. రేడియేటర్ పట్టి, నాన్ యాక్సిడెంట్ వెహికల్. మొత్తం చెక్ చేసి మన యూట్యూబ్లో అయితే పెట్టడం అనేది జరుగుతుంది. డోర్లు, డిక్కీ, బానెట్ మొత్తం ఒరిజినాలిటీ. షోరూమ్ మొత్తం డోర్లు కానీ బానెట్ కానీ డిక్కీ కానీ మొత్తం షోరూమ్తో పాటు ఉన్నాయి. ఏ పీస్ చేంజ్ కాలేదు. ఇంతవరకు టైమింగ్ చేంజ్ కూడా చేంజ్ కాలేదు. టైమింగ్ సౌండ్ అనేది లేదు. బ్యాటరీ వచ్చేసి అమ్రాన్ కంపెనీది. కింద కూడా నేను చెక్ చేశాను, మొత్తం సీల్డ్ ఉంది. అక్కడ ఆయిల్ చెమ్మ అనేది లేదు. టైర్లు వచ్చేసి 4 సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ కానించి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం ఒరిజినల్ షోరూమ్ గ్లాసులు అయితే ఉన్నాయి. టైర్లు చూసుకున్నట్టయితే మొత్తం 4 సీలు ఉన్నాయి. ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. డోర్లకు కానీ, డిక్కీలో కానీ, బానట్లో కానీ, లోపల ఎంట్రీలో కానీ ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. మొత్తం చెక్ చేసి మన యూట్యూబ్లో అయితే పెట్టడం అనేది జరుగుతుంది. Steering control, steering Bluetooth control. 83,000 reading. Air bag వచ్చేసి 2 వస్తాయి. నేను రూప్ కూడా చూపిస్తాను చూడండి. రూప్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. కలర్ చూసుకున్నట్టయితే మ్యాగ్మా గ్రే ఇది. నేను డిక్కీ కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి.
ఈ వెహికల్ అయితే ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేసేది ఉంటుంది. ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మీ ఆధార్ కార్డు మీద ఎన్ఓసి అప్లై చేసి, ఈ వెహికల్ వచ్చేసి మీకు కంటైనర్ అంటే కంటైనర్, బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తాను. Maruti Swift Dzire VDI 2018/జులై, single owner vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. 83,000 రీడింగ్. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ లేదు. నాలుగు సిలిండర్ ఉన్నాయి, నాలుగు పవర్ విండో, ఏసీ, కంపెనీ ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. మొత్తం చెక్ చేసి మన యూట్యూబ్ లో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి 5,30,000 అయితే చెప్తున్నారు. ఇది ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేసిన అంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా నేను చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా వెహికల్స్ ఉంటే నేను ఇంకా యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.